కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద శనివారం ఎంఆర్పీఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జిల్లా అధ్యక్షుడు రూసేగం భూమయ్య మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా పోరాడుతున్న మాదిగ చిరకాల స్వప్నం ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ చేసిన ఘనత తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని సీఎం రేవంత్ రెడ్డికి, జుక్కల్ ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Vijaya Prabhakar Reddy, party అధ్యక్షులు దర్పల్లి గంగాధర్, మాజీ market committee chairman Naganath Patel, PCC delegate Vithal Reddy, Congress కార్యకర్తలు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై జై మాదిగా. ఈరోజు ఎంతో సంతోషకరమైన దినము. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే మాకు 30 సంవత్సరాల పోరాటంలో ఈ ఎస్సీ వర్గీకరణ కోసము ఎంతోమంది ముఖ్యమంత్రులు పోయారు, ఎంతోమంది నాయకులు పోయినా ఎవరు మాకు న్యాయం చేయలేనటువంటి దినంలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు మా బాధ విని మా యొక్క కాలయాపన చేయకుండా వారు అసెంబ్లీలో తీర్మానం చేసి, ఏక తీర్మానం చేసి, ఏక సభ్య కమిషన్ ఏర్పాటు చేసి మాకు ఎస్సీ వర్గీకరణ చేసి పెట్టినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు మరియు మా కాన్స్టిట్యున్సీ లక్ష్మీకాంతారావు అన్నగారు వారు కూడా మొట్టమొదటి నుంచి అసెంబ్లీలో మాట్లాడి వారు చట్టబద్ధత తీసుకురావాలని ప్రత్యేకంగా వారు వయసు ఇచ్చి మంచి అధ్యయనం చేసి వారు లాయర్స్ ఎమ్మటి మరియు కోర్టుల తీరుగా తిరిగి మరియు ఏకసభ్య కమిషన్ ఇచ్చిన తీర్పుకు మా మాదిగ జాతి, మా మాదిగ ఉపకులాలు అందరు కట్టుబడి ఉండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఎన్నుదండగా ఉండి నడిపిస్తాం. మరియు పెద్దలు ఎంతోమంది అయితే మాకు సపోర్ట్ చేసిరో, రెడ్డి సంఘం కావచ్చు, బీసీ సంఘం కావచ్చు, మైనార్టీ సంఘం కావచ్చు, మరియు ఇతర సంఘాలు అన్నీ మాకు మద్దతు తెలపడం వల్లనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చేసి పెట్టి వారు మాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాది జాతి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై ఎంఆర్పిఎస్, జై కాంతన్న.